ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు గల వార ఫలాలలో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఈ వారం mithuna రాశి వారికి నాలుగవ ఇంట్లో కేతువు ఉండడం వలన ఆర్థిక పరంగా ఈ వారం మీరు ప్రతి అడుగును ఆలోచనాత్మకంగా వేయవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా పాత పెట్టుబడి నుండి డబ్బు సంపాదించడం సాధ్యమే, కానీ ఇతరుల అవసరాల డిమాండ్ల మేరకు నెరవేర్చడం కోసం నష్టపోతారు. అలాగే ఈ వారం మొదటి సగం అన్ని కొత్త పనులు ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు వృత్తిని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ వారం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. బ్యాంకింగ్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వారికి ఈ వారం ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే మీరు కుటుంబంలో మతపరమైన కార్యకలాపాలలో పాల్గొంటారు. మీ పరిచయాలు బాగా ఉపయోగపడతాయి. నిర్వహణ నిపుణులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇంకా తల్లిదండ్రుల పట్ల ఆప్యాయత, గౌరవం రెండు పెరుగుతాయి. పిల్లలు కెరియర్ సంబంధిత విషయాలలో మంచి విజయాన్ని పొందుతారు. అలాగే రాజకీయ నాయకులు వివాదాలకు దూరంగా ఉండాలి. మీ ఆత్మవిశ్వాసం కోసం కొంతకాలానికి క్షీణించవచ్చు. మీ అధికారాన్ని, హక్కులను దుర్వినియోగం చేసుకోకండి. మీరు మీ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోకపోతే మీరు ముఖ్యమైన అవకాశాలను కోల్పోవచ్చు. అలాగే కొత్త విషయాలను నేర్చుకోవడానికి వెనుకాడకండి. స్త్రీలు చర్మ వ్యాధులకు సంబంధించిన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లు కాబట్టి జాగ్రత్త. ఇంకా ఇతరుల పనులు జోక్యం అస్సలు చేసుకోకండి. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని జపించాలి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీ కనుక చూసినట్లయితే ఈ రాశి వారికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.